టవలు తలకు కట్టుకొని పూజ చేయకూడదని అన్నారు కదండి. నాకు తెలిసినంత వరకు టవల్ అనేది నడినెత్తి మీద ఉండకూడదు, వెనక్కి నెట్టేసి మనం పూజ చేసుకోవచ్చంట. కాకపోతే నేను స్టార్టింగ్లో ఏంటంటే ఇలానే చేసుకునేదాన్ని, కానీ కొన్ని కామెంట్స్లోనే అలా పెట్టకూడదు సిస్టర్ వద్దనేసరికి ఇంక ఎందుకులే అని చెప్పి నేనైతే ఇంక అప్పటి నుంచి పని అంత అయినంత వరకు ఉంచుతాను. కరెక్ట్గా పూజ చేసే ముందు మాత్రం ఇంకా టవల్ తీసేసి చక్కగా జడైతే వేసుకుంటాను. మీది లవ్ మ్యారేజే అరేంజ్డ్ మ్యారేజే సిస్టర్, ఇంత దూరం ఎలా వచ్చారని అయితే చాలామంది అడుగుతున్నారు. నేను ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో కూడా పెట్టాను, కానీ కొత్తగా చూసే వాళ్ళందరూ కూడా అడిగే ప్రశ్న ఇదేనమాట. ఎందుకంటే అమ్మ వాళ్ళది పార్వతీపురం డిస్టిక్, ఇంకా ఇక్కడ మా వారిదేమో బాపట్ల డిస్టిక్ అనమాట. సో అందుకు కొంచెం చాలా దూరమే. అయినా రాసిపెట్టి ఉంటే సప్త సముద్రాలైనా దాటి వెళ్ళాల్సిందే. ఈ ఐదారు జిల్లాలది ఏముంది చెప్పండి. ఇంతకీ నేను మీకు ఆన్సర్ చెప్పలేదు కదా, మాది లవ్ కామ్ అరేంజ్డ్ మ్యారేజ్ అండి. సో ముందు మేము ఇష్టపడ్డాము, తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళకి చెప్పి ఇరు వర్గాలు అంగీకారంతో మాకు విజయవాడ దుర్గమ్మ టెంపుల్ అయితే పెళ్ళయింది. కానీ ఒక్కటండి, ఆడపిల్ల జీవితము పెళ్ళికి ముందు ఎలా ఉన్నా పర్వాలేదు, కానీ పెళ్ళయిన తర్వాత ఎలా ఉందనేదే ముఖ్యము. ఎందుకంటే పెళ్ళయిన తర్వాతనే అసలు జీవితం అనేది మొదలవుతుంది. అది హ్యాపీగా ఉంటే పర్వాలేదు, ఏమాత్రము కొంచెం తారుమారు అయిందంటే మాత్రం ఇంకా చెప్పనవసరమే లేదు. ఎందుకంటే ఆ విషయంలో నేనైతే చాలా హ్యాపీ. అంత దూరం నుంచి నేను మా వారిని నమ్ముకొని వచ్చినా సరే నన్నైతే చాలా బాగా చూసుకుంటున్నారు. మా నాకంటే మా వాళ్ళకి సగం ధైర్యం అనమాట మా వారంటే నమ్మకము. ఎందుకంటే దేవుడు కొంతమందిని మన లైఫ్లోకి పంపించినప్పుడు ఏదో ఒక వెళ్తిని ఫుల్ఫిల్ చేయడానికే పంపిస్తారు. సో ఆ విషయంలో మాత్రము నాకైతే మా వారనే చెప్తాను. ఇంకా వీడియో విషయానికి వస్తే పూజ అయితే అయిపోయిందండి. మా దేవుడి గది ఇదేనమాట, చిన్నది కానీ చాలా బాగుంటుంది. కింద ఏమీ పెట్టుకోలేదు, వ్రతం కాదు కదా పూజ కాబట్టి ఇలా మొత్తం పైన అయితే పెట్టుకొని పూజ అయితే చేసుకున్నానండి.
చక్కగా.
చక్కగా ఐదు రకాల నైవేద్యాలు అయితే చేసి పెట్టుకున్నానండి. అలానే జాకెట్ ముక్క, గాజులు, తాంబూలం కూడా పెట్టేసుకున్నాను. చాలా సింపుల్గానే చేసుకున్నాను. కింద పెడితే పిల్లలు కదుపుతారని చెప్పి ఇలా పైన పెట్టి పూజ చేసుకున్నానండి. ఇంతకీ నా వీడియోస్ నచ్చితే మాత్రము సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి.